చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ news 24.
న్యాయం.
The document shall reach following address before 6/8/2024. 6/8/2024. ఆయనే చెప్పింది డేంజర్ అని చెప్పి. ఇది వాతావరణమా? ఈమె అని చెప్పేసి. godhavrikhani పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక నమస్కారం. గత కొద్ది రోజులుగా మరి ఊరంతా గగ్గోలు పెడుతున్న godhavrikhaniలో సామాజిక విధ్వంసం జరుగుతుంది అని చెప్పడానికి మరి ఎంత అరిచినా కూడా దున్నపోతు మీద వాన పడ్డట్టు వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటున్నారు. చాలా నిరంకుశ దుర్మార్గపు పోకడలు జరుగుతున్నాయి. వ్యవస్థలను చెరబట్టిల్లు, సింగరేణి ముఖ్యంగా చెరబట్టి ఇష్టానుసారంగా దాన్ని ఫుట్బాల్ ఆడినట్టు ఆడుతున్నారు. సింగరేణికి ఏం పాలు పోయాలో తెలియక ఆ కోపం అంతా కార్మికుల మీద వెలగక్కుతున్నది. మీకు తెలుసు, క్వార్టర్స్ తొలగింపు అనే సమస్య మీద గత 3 సందర్భాల్లో రిట్ పిటిషన్లు వేసి ఇప్పటికీ సంవత్సర కాలంగా మరి అది కొనసాగుతున్నది. ఎందుకంటే అనైతికాన్ని ఎప్పుడు కూడా గౌరవ హైకోర్టు కానీ గౌరవ ధర్మాసనాలు కానీ సమర్థించవు. అవి అనైతికంగా ఉన్నాయి కాబట్టే హైకోర్టు చెంపపెట్టు లాంటి తీర్పులు ఇస్తూ ఇప్పటి వరకు స్టేలు ఇస్తూ కొనసాగుతున్నది. ఇటీవలి కాలంలో నిర్బంధకాండ పెరిగింది. సింగరేణి కార్మికులను మరి క్వార్టర్లు ఖాళీ చేయమని చెప్పేసి జబర్దస్తిగా చేయడం అనేది కోర్టు సమర్థించట్లేదు. వాళ్లకు హ్యాబిటబుల్ క్వార్టర్స్ ఇచ్చేంత వరకు ఎట్టి పరిస్థితులలో కూడా వాళ్ళను ఎటువంటి కోర్సివ్ స్టెప్ తీసుకోవద్దన్నది. సింగరేణి నిర్వాహకం ఇట్లున్నది. సింగరేణి నిర్వాహకము వాళ్ళు ఇచ్చిన లిస్టులో ఈ D251218 అనే క్వార్టర్కు గోడలే లేవు, అసలు గోడలు లేవు. ఇది వాళ్ళు ఇచ్చిన లిస్టు. వీళ్ళు ఏం చెప్తారంటే, మేము క్వార్టర్లు ఇస్తున్నాం, ఇంట్లో పోతాడా మనిషి అన్నోడు ఎవరన్నా? ఇది అధికారికంగా వాళ్ళు ఇచ్చినదే. ఇంత దుర్మార్గమైన పోకడ ఏది చేసినా చెల్తుందా? ఏ వెళ్ళిపోవాలి, రాజు కోపం వచ్చింది వెళ్ళిపోవాలి అంటే ఎవరు అడిగేటోళ్ళు లేరా? ఇది చైతన్యవంతమైన గడ్డ. ఇది ఇష్టానుసారంగా ఒక లిస్టులో సిగ్గుండాలి ఇవ్వడానికి, ఎస్టేట్ ఆఫీసర్కు సింగరేణులకు సిగ్గుండాలి ఇది ఇవ్వడానికి. ఇక్కడికి పోయి చూసుకొని కోటర్ ఎత్తుకుందా అని పోతే ఇది పరిస్థితి ఆడ.
సింగరేణికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, సింగరేణికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే క్వార్టర్స్ ఇస్తే పోతారు. అందరూ పోవడానికే సిద్ధంగా ఉన్నాము, అందరు వెళ్తారు. ఏదో ఇక్కడ అర్జెంటుగా ఇప్పుడు తీసేసి ఏదో 2 పంటలకు నీళ్ళు ఇవ్వాలి, డ్యామ్ కట్టాలి, లేకపోతే క్వారంటైన్ ఉన్నది ఇక్కడ, ఏది క్వారంటైన్ సెంటర్లు కట్టాలి, ఎయిడ్స్కు కరోనాకు మందు కనిపెట్టేది ఏమి లేదు, అంతా అంబక్కని తెలిసింది. నిన్న చేసిన శిలాఫలకం కూడా చాలా సిగ్గుచేటు, గౌరవ ముఖ్యమంత్రిని అవమానించినట్టు. ముఖ్యమంత్రి పేరు చెప్పి అనధికారికంగా ఈ అందరి పేర్లు పెట్టి 4 తారీఖు 12వ నెల శిలాఫలకాన్ని తీసుకొచ్చి ఆ దండాన్ని గట్టిలో రేకు పెట్టి, ఆ రేకు పెట్టి దండాన్ని గట్టిలు. సిగ్గు అనిపించాలి, దీంట్లో పాల్గొన్న వాళ్ళకి సిగ్గుండాలి, చేసిన వాళ్ళకి సిగ్గుండాలి. వాళ్ళకి గాంధీ మార్కెట్ నిర్మిస్తామని ఏదో కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి పెట్టింది కావచ్చు. ఒక్కడు గాంధీ మార్కెట్ వాడు లేడు ఆడ, అంతా ఎవరెవరో ఉన్నారు. మొదట 4 తారీఖు ఆడ ఒకటి గోరి కట్టినట్టు ఒకటి కట్టిల్లు శిలాఫలకం, అది కట్టిల్లు, సిమెంట్ దిమ్మె కట్టిల్లు, దానికి పెడదాం అనుకున్నారు, ఆయన రాలేదు. అదేదో స్విచ్ నొక్కి తీద్దాం అనుకున్నారు, ఆ స్విచ్ నొక్కుడు కాలే. మళ్ళీ ఏం చేయాలి, ఏం చేయాలి, ఇంట్లో ఒక 20 పనులు ఉన్నాయి. ఇంట్లో 20 పనులు 40 కోట్ల పనులను దీనికే షాపింగ్ కాంప్లెక్స్ కోసము 20 కోట్లు కేటాయించాలని నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడుతున్నారు. నమ్మకం లేదు, నమ్మకం ఇటువంటి బ్యాడ్ ప్రాక్టీసెస్ ఉన్నాయని చెప్పేసి ఇదేదో దొంగల ముఠా నా పని ఉన్నది. అటొక వెంచరు, ఎక్కడ వెంచరు? చౌరస్తాలో వెంచర్ వేసిళ్ళు. ఆడ కట్టింది ఎవడో తెలియదు, అవ్వెవడ this land belongs to Singareni అని ఉన్నది. ఆడ 10 షట్టర్లు కట్టిళ్ళు. అక్కడ ఎమ్మెల్యే సౌజన్యంతో ఉన్నది. అది ఎమ్మెల్యే కట్టినట్ట సింగరేణి కట్టినట్ట? సింగరేణి కడితే సింగరేణి సౌజన్యంతో ఉండాలి. మరి ఎమ్మెల్యేకి అప్పచెప్పిలా అప్పచెప్పురు. మరి అశోక్ టాకీస్ వెంచర్ వేసిళ్ళు, అది ఎవడు కట్టనంటాడు, దానికి పైసలు పెట్టుబడి పెడితే రిటర్న్ వచ్చేటట్లేదు అని చెప్పేసి అక్కడ డ్రాప్ అయ్యిళ్ళు. ఇటు భారత్ జిరాక్స్ ఈ వెంచరు, అటు ఐఎన్టీయూసీ ఆఫీస్ దిక్కు ఒక వెంచరు, ఈ ఒక శివాజీనగర్ వెంచరు ఉన్నది. శివాజీనగర్ ఏ వెంచర్ను ఐడిఎస్ఎంటీ కాంప్లెక్స్ ముందున్న షాపులను కూల్చడం చేత కాదు, ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఏదో ఐడిఎస్ఎంటీ కాంప్లెక్స్ చేసిళ్ళు. పాపం ఈ విషయంలో మా సోదరుడు మాంకాళి స్వామి గారు మరి ఆ సంఘ కుమారస్వామి పేరు మీద ఉన్న ఆ ఒక ఆస్తిని పాపం 8 ఏళ్ళు నింద మోసిండు, కానీ కులం జడ్డా సుఖం దక్కలేదు. ఇప్పటికైనా ఆయన పునీతుడైండు అని చెప్పేసి ఆయనకు అభినందనలు. రావుల రాజేందర్ కానీ, లేకపోతే ఆ సాదరాజు పేరిట ఈదునూరి అశోక్ అని చెప్పేసి కొంకటి లక్ష్మీనారాయణ ఒక 2 షట్టర్లు నేలమట్టం అయిపోయినాయి. కానీ ఈ విషయంలో కొంకటి లక్ష్మీనారాయణ అదృష్టవంతుడు, ఆయన అమ్ముకున్నాడు కాబట్టి ఆయనకేం ఫరక్ వల్లేదు పాపం. సరే, ఈ ఊర్లో మంచి పరిణామమే. ఈ విషయంలో ఎమ్మెల్యేకు అభినందనలు. ముందున్న ఆక్రమణలు తీసేయడాన్ని ఎవరైనా స్వాగతిస్తారు. ఏక వ్యక్తిది కబ్జాలో ఉన్నది వ్యాపార సంస్థది తీసేస్తే ఎవడు పని? నివాసాలను ఎందుకు తీస్తారయ్యా పాప? నివాసాలను తీసే దానికి ఎంత పెద్ద పెయిన్ ఉంటుంది. 60 ఏళ్ళ 70 ఏళ్ళ అనుబంధం ఉండి ఉంటాయి. నివాసాలను తీసే ముందు వాళ్ళని కన్విన్స్ చేయాలి. ఎమ్మెల్యే గారిని అడిగినా నేను చాలాసార్లు, అరే చర్చిద్దాము, ఒకసారి చర్చిద్దాము అని చెప్పేసి. ఇక చూడండి, గౌరవ ఎమ్మెల్యే గారు, నేను మీతో చర్చించాలి క్వార్టర్స్ తోటి, ఈ విధంగా ఉన్నది అని చెప్తే రెస్పాన్స్ లేదు. ఇంత దురహంకారం ఎందుకు? ఏదైనా చెప్పొచ్చు కదా. నేను నియోజకవర్గ మనిషినే కదా, నేను ఇక్కడ ఓటర్ని, ఇక్కడ నాయకుడినే, 10,000 మందికి ప్రతినిధిగా చేసిన వాళ్ళమే కదా. మా సలహాలు కూడా తీసుకోవచ్చు కదా. సలహాలు తీసుకోకుండా అహంకారంగా అయితే ఉండొద్దు కదా. నేను ఒక నియోజకవర్గ వ్యక్తిగా నాకు ఎమ్మెల్యేతోటి అనుబంధం ఉండాలి కదా, ఎమ్మెల్యేతో మాట్లాడాలి. ఎమ్మెల్యే పూర్వం రాజరిక వ్యవస్థనా ఏంది, లోపలికి రానియద్దు, పోయండి రా నూనె కాల్చండి రా అని చెప్పడానికి? ఇది నేను ఆయనకు పంపినది అఫీషియల్గా క్యాంప్ ఆఫీస్కు లెటర్ ప్యాడ్ మీద పంపిన, నీడ్ your appointment అన్నా కలుద్దామన్న పాత అనుబంధం. రైతుల ఆత్మహత్యల పోస్టర్ చేయించుకుంటూ, జేఎన్టీ పిల్లలతో తెప్పించుకుంటూ 10 ఏళ్ళు తిరిగినాం. పాపం తాకుతుంది నన్ను, ఈరోజు నన్ను గోసపుచ్చుకుంటారు. ఆలోచించాలి, వ్యక్తిగతం కాదు. ఇక సింగరేణికి ఒక బుద్ధి రావాలి. ఒకటి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ కడతా అన్నది, షాపింగ్ కాంప్లెక్స్ కడతా అని పెద్ద పెద్ద ప్లాన్లు వేసింది. కొసెళ్ళినాయి అవి, ఎవడు బిడ్డేలే. బిడ్డే అయినప్పుడు గిరాకీ రానప్పుడు దుకాణంలో సామాను పెట్టుడు ఎందుకే? గిరాకీ రానప్పుడు సామాన్లు పెట్టుడు ఎందుకంటానా? ఇప్పుడు గదే ఉన్నది. ఎన్టీపీసీ టౌన్షిప్ కన్నా ఎఫ్సిఐ టౌన్షిప్ పెద్దది. ఎఫ్సిఐ మూత పడ్డప్పుడు టౌన్షిప్ ఎక్కడిదే? ఈ ఊరికి అంత సినిమా లేదు అని చెప్పినాం. సరే, ఎంతో ఒకటే పిచ్చి పట్టింది నాకు, ఏదో అర్థమైతలేదు. కొత్త రాజకీయాలు, ఇదివరకు కక్ష రాజకీయాలు ఉండే, దుకాణాలు కట్టాలి, దుకాణాలు మంచిర్యాల కరీంనగర్, మంచిర్యాల కరీంనగర్, గోదావరి కానీ ఎట్లయితుందండి? అయితే సంతోషం, welcome. కానీ అయ్యేదాని ముందు కొద్దిగా సామాజిక విధ్వంసం బంద్ చేయండి. అయ్యేదాని ముందు సామాజిక విధ్వంసం బంద్ చేసి ప్రజా ఆకాంక్షలు ఏ విధంగా ఉన్నాయి ఒకదాని వెంబడి ఒకటి చేయండి. ఒక వెంచర్ వేసి అదైనాక ఇంకో వెంచర్ వేయి, 4-5 వెంచర్లు ఒకటేసారి అయితే ఏది కోసెళ్ళేది? పైసలే లేవు, అన్ని అబద్ధాల మాటలు, గీ నకిలేశాలు. ఏ అధికారికంగా అనధికార వ్యక్తులు ఆడ తట్టబడతారు, పారదీస్తారు, అడిగేటోళ్ళు లేడా? ఇట్లా చేసినందుకు గౌరవ రేవంత్ రెడ్డి గారిని అవమానించినట్టు, ముఖ్యమంత్రి పేరు చెప్పి అవమానించి అనధికార వ్యక్తులతోటి ఇదంతా చేస్తే ఎఫ్ఐఆర్ చేస్తారు. ఆడ వాళ్ళు ఏం చేస్తారు? నా ఆస్తి ఏమైనా అయ్యే జాహిర్ కాదు, ఎవడు సింగరేణికి పుట్టలే. ఒక క్లరికల్ ఏ పని ఉన్నా కూడా చట్టబద్ధంగా చేయాలి, చట్టబద్ధంగానే చేయాలి, చట్టబద్ధంగానే నియామకాలు అవుతాయి. చట్టబద్ధంగా కార్మికులకు క్వార్టర్స్ కేటాయించండి. ఇట్లా కాదు, ఇట్లా కాదు అడుగుతున్నారు, కార్మికులు కేటాయించండి. గంగల ఓని అది ఓనిగా మనుషులు పాపం కట్టుకుంటారు, కట్టుకొని మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ బలవంతంగా చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. ఒకడు అంటున్నాడట, ఎవడు వెదబావాడు, బోళ్ళు బయటేసి పంపిస్తామని. ఏం హక్కున్నది నీది? నీ అయ్యే జాగిరా అది? ఒక చట్టబద్ధంగా ఎవిక్షన్ కోర్టు ఉంటుంది. There is the process of eviction. GM himself is the evictional judge. There is the process as per the Public Premises Act ప్రకారము నువ్వు పంపి.
నువ్వు దొంగలు కాబట్టి, మీ దగ్గర చట్టబద్ధమైన డాక్యుమెంట్లు లేవు కాబట్టి మీరు ఎవిక్షన్ ప్రాసెస్కి పోతలేరు. ఇప్పటికీ నేను ఇంత బజార్లో వాడడానికి కారణం ఏంటంటే, ఇన్ని రోజులు నాలుగు గదుల మధ్య అధికారులకు చెప్పిన, ఇప్పుడు గొంతు చించుకొని బజార్లో వాడడం ఏంటంటే కానీ సిగ్గొస్తుంది అని చెప్పేసి. 10-12 కోటర్లు ఉన్నాయి, ఇంకా డ్యూ ఉన్నాయి. 10-12 మందిని మీరు సెటిల్ చేసి వాళ్ళకి ఇచ్చిన క్వార్టర్స్ అప్లికేషన్స్ పెట్టిల్లు. భూపాలపల్లిలో ఉన్నోనికి భూపాలపల్లి యొక్క ఆర్జీవన్లు ఎట్లా ఇస్తారండి? సిగ్గుండాలి. నాకు భూపాలపల్లి కోటరీ అంటాడు ఒక అదే ఇక్కడ ఉన్న కోటరు అతను. ఒక ఆయన ఏమో సంతకం అయింది, నీకు కోటరు అలాట్ అని అయింది, అబ్బా అది పలానా లీడర్ ఆపిండు బై ఇంకోటి కోరుకో అంటాడు. జిఎం సంతకానికి కూడా విలువ లేదా? కొంతమంది అధికారులు అయితే దుర్మార్గంగా ఏదో ప్రైవేట్ సైన్యం లెక్క, ఏదో మరి సింగరేణికి పుట్టినట్టు వాళ్ళు, సింగరేణికి ఇది నాస్తి అన్నట్టు ఇల్లీగల్గా నువ్వు పోవాలి, ఫోన్లు చేసుడు, ఇష్టం వచ్చినట్టు చేసుడు. తిరుగుబాటు అయితే చెప్తున్నా, మీరు అనుకుంటున్నారేమో బ్యాంచ్ మేము తీసేస్తాము, బుల్డోజర్లు పెడితే ఎస్సీ ఎస్టీలు 6-5 ఎస్సీలు ఉన్నారు, వాని ఇల్లు ఎవరైనా ఇల్లు డిస్టర్బ్ చేయాలి, ఎవరైనా ఇల్లు డిస్టర్బ్ చేయాలి, కానీ అది it's a harassment, it's a atrocity. నువ్వు చట్టబద్ధమైన డాక్యుమెంట్ తెచ్చి ఎవిక్షన్ ప్రాసెస్ తెచ్చి చట్టపరంగా తీసే, ఇల్లీగల్గా తీసేస్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారు వాళ్ళు. ఇప్పటికీ ఎస్సీ కమిషన్ ఆశ్రయించిల్లు. ఇదంతా రచ్చ కాకుండా ఉండాలంటే మర్యాదగా ఇప్పటికీ మాకేం యుద్ధం చేయాలని లేదు. ఒక మూర్ఖులతో యుద్ధం చేసాం చెయ్యం, మూర్ఖులతో ఈత రానంతోడు పోతే ఈత వచ్చినోడు మునిగిపోతాడు. అందుకనే మేము అటువంటి పనులు చెయ్యం. కానీ కార్మికులకు ఏది వాళ్ళ న్యాయమైన ఆకాంక్షలైనా వాళ్ళకి ఇవ్వండి.